మీరు క్రెడిట్ కార్డులను అధికంగా ఉపయోగిస్తూ క్రెడిట్ కార్డు మీదే ఆధారపడుతున్నారా? క్రెడిట్ కార్డు ద్వారానే మీ ఇంటి రెంట్ను మీరు పే చేస్తున్నారా? అయితే మీకు ఒక చేదు వార్త. ఇప్పుడు క్రెడిట్ కార్డు ద్వారా ఇంటికి సంబంధించినటువంటి రెంట్ను పే చేసేటువంటి విషయంలో RBI కొన్ని గైడ్ లైన్స్ అయితే ఇప్పుడు తీసుకురావడం జరిగింది. ఆ గైడ్ లైన్స్ ఇప్పుడు కొంతమందికి చేదు వార్తగా అయితే ఉన్నాయి. ఇంతకీ ఆ గైడ్ లైన్స్ ఏంటి అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. రెంట్ పేమెంట్స్ బంద్, RBI ఆదేశాలతో ఫిన్టెక్ యాప్స్ నిర్ణయం. క్రెడిట్ కార్డుతో రెంట్ పేమెంట్ చెల్లింపులు చేసేవారికి చేదు వార్త. ప్రముఖ ఫిన్టెక్ సంస్థలైనటువంటి ఫోన్పే, పేటిఎం, క్రెడ్ ఈ సేవలను నిలిపివేయబోతూ ఉన్నాయి. RBI తాజాగా ఇచ్చేసినటువంటి ఆదేశాల నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నాయి. ఇటీవల కాలంలో చాలామంది ఈ రెంట్ పేమెంట్ ఆప్షన్ను వినియోగిస్తూ ఉన్నారు. నగదు కొరత ఉన్నటువంటి సందర్భాల్లో దీన్ని ఉపయోగించుకొని క్రెడిట్ కార్డ్ ద్వారా మరో అకౌంట్కి సొమ్ము బదిలీ చేసి అక్కడి నుంచి నగదు పొంది తమ అవసరాలు తీర్చుకుంటున్నారనేది అసలు నిజం. ఈ నేపథ్యంలోనే RBI విడుదల చేసినటువంటి నోటిఫికేషన్ కారణంగా ఈ సేవలకు ఇప్పుడు ఫిన్టెక్ సంస్థ బ్రేక్ పడేలా చేసింది. RBI ఏం చెప్పింది, గైడ్ లైన్స్ ఎలా ఉన్నాయనేది మనం చూస్తే, పేమెంట్ అగ్రిగేటర్లు అలాగే గేట్వేలకు సంబంధించినటువంటి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిబంధనలను కఠినతరం చేసింది. ఆయా సంస్థలతో నేరుగా సంబంధం లేనటువంటి సంస్థలకు లావాదేవీలు అలాగే ప్రాసెస్ చేయకూడదని సెప్టెంబర్ 15న ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కేవైసీ వెరిఫికేషన్ పూర్తయిన మర్చెంట్లకు మాత్రమే చెల్లింపులు చేయాలంటూ నోటిఫికేషన్లో RBI అయితే పేర్కొనడం జరిగింది. రెంట్ పేమెంట్ల విషయంలో యజమానులు ఎవరు రిజిస్టర్డ్ వ్యాపారులు కాదు. దీంతో ఫిన్టెక్ సంస్థలైనటువంటి ఈ క్రెడ్, ఫోన్పే ఈ సంస్థలు ఈ పేమెంట్స్ని అయితే నిలిపివేయడం జరిగింది. దీంతో ఇన్నాళ్ళు క్రెడిట్ కార్డులపై ఆధారపడి రెంట్ పేమెంట్ చేసేవారికి ఇది ఇబ్బందికరంగా మారేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. బ్యాంకుల ముందు నుంచే ఫిన్టెక్ సంస్థలు అందించేటువంటి అద్దె చెల్లింపు ఆప్షన్ వినియోగించుకొని చాలామంది క్రెడిట్ కార్డు ద్వారా తమ నగదు అవసరాన్ని తీర్చుకుంటున్నటువంటి విషయాన్ని బ్యాంకులు ముందుగానే గుర్తించాయి. దీంతో హెచ్డిఎఫ్సి బ్యాంక్ అలాగే ఐసిఐసిఐ వంటి బ్యాంకులు ఈ తరహా చెల్లింపుల మీద 1% ఫీజును వసూలు చేయడం ప్రారంభించాయి. వీటిపై రివార్డు పాయింట్ల జారీ కూడా నిలిపివేశాయి. దీంతో క్రెడిట్ కార్డు ద్వారా జరుగుతున్నటువంటి ఈ దుర్వినియోగాన్ని పసిగట్టినటువంటి కొన్ని ఫిన్టెక్ సంస్థలు కూడా కొన్నేళ్ల పాటు రెంట్ పేమెంట్ ఆప్షన్స్ను నిలిపివేయడం జరిగింది. కఠిన కేవైసీ నిబంధనలతో తిరిగి మళ్ళీ ప్రారంభిస్తా ఉన్నట్లుగా కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. RBI తాజా నిర్ణయంతో కొన్నాళ్ళు ఈ ఆప్షన్పై ఆధారపడినటువంటి వారు ప్రత్యామ్నాయ మార్గాలను చూసుకోవాల్సినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. నిజంగా ఈ మధ్యకాలంలో చూసుకున్నట్లయితే చాలామంది క్రెడిట్ కార్డు వాడేవారి సంఖ్య పెరుగుతూ ఉంది. క్రెడిట్ కార్డు వినియోగించి ఆ రకరకాల పేమెంట్స్ని అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఒకరి దగ్గర కనుక 2-3 క్రెడిట్ కార్డులు కనుక ఉంటే ఒక క్రెడిట్ కార్డు బిల్లు ఒక తేదీన వచ్చి మరో క్రెడిట్ కార్డుకి సంబంధించినటువంటి bill payment and due date మరో డేట్ని కనుక ఉంటే ఆ క్రెడిట్ కార్డ్ని ఉపయోగించి వారు హౌస్ రెంట్ పే చేసినట్లుగా కొంతమంది అకౌంట్ నెంబర్ని దానికి ఇచ్చి జత చేసి ఆ అకౌంట్లోకి మనీ పడేలాగా చేసుకుంటున్నారు. ఆ తర్వాత ఒక క్రెడిట్ కార్డుకి సంబంధించినటువంటి బిల్ పేమెంట్ని కూడా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే హెచ్డిఎఫ్సి అలాగే ఐసిఐసిఐ బ్యాంక్ వంటి ఈ బ్యాంకులు, ఈ దిగ్గజ బ్యాంకులు ఏం చేసాయంటే ఈ ఆపరేషన్స్ మీద కూడా 1% ట్యాక్స్ విధించడం జరిగింది. దీంతో చాలామంది కూడా ఆలోచనలో పడ్డారు. అయినప్పటికీ చాలామంది కూడా వాళ్ళ అవసరాల నిమిత్తంగా వారు క్రెడిట్ కార్డులని ఈ రకంగా దుర్వినియోగం చేస్తాం RBI దృష్టికి వెళ్ళింది. అందుకే RBI అయితే కొన్ని కొత్త రూల్స్ని తీసుకురావడం జరిగింది. క్రెడిట్ కార్డు ద్వారా ఇప్పుడు రెంట్ పే చేసేటువంటి ఆప్షన్ ఏదైతే ఉందో కొన్ని కొన్ని యాప్స్ ద్వారా, కొన్ని కొన్ని ప్లాట్ఫామ్స్ ద్వారా ఇప్పుడు వాటికి బ్రేకులు వేసింది. బ్రేకులు వేసినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు అలా పేమెంట్ చేసే వారికి ఎవరైతే ఉన్నారో అది ఖచ్చితంగా ఇది చేదు వార్తే. వారికి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించే దిశగా అయితే వాళ్ళు కూడా వాళ్ళ ఆలోచనలు చేస్తూ ఉన్నారు. సో రానున్న రోజుల్లో దీని మీద మళ్ళీ RBI ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది మనం చూడాలి. ఇప్పటికైతే నిజంగా మనం చూసుకున్నట్లయితే రెంట్ పేమెంట్స్ అయితే బంద్ చేయడం జరిగింది. RBI ఆదేశాలతో ఫిన్టెక్ యాప్స్ అయితే ఈ నిర్ణయం తీసుకున్నాయి. అంటే ఫిన్టెక్ యాప్స్ కింద ఫోన్పే, పేటిఎం, క్రెడిట్ వంటి యాప్స్ అయితే వస్తాయి. సో క్రెడిట్ కార్డుతో రెంట్ పేమెంట్స్ చెల్లింపులు చేసేవారికి ఖచ్చితంగా ఇది చేదు వార్త అని అయితే మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.